నమస్తే, welcome to view point. త్వరలోనే భూమి మీదకు వస్తానని భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ పేర్కొన్నారు. 9 నెలలుగా మరో వ్యోమగామి బుచ్ విల్మోర్తో కలిసి ఆమె అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన సంగతి తెలిసిందే. విల్మోర్తో కలిసి ఆమె మంగళవారం ఐఎస్ఎస్ నుంచి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా త్వరలోనే భూమి మీదకు చేరుకుంటానని తెలిపారు. నా కుటుంబం నాకెంతో ప్రోత్సాహాన్నిచ్చింది. నేను ఓ మిషన్ మీద ఇక్కడికొచ్చాను. కష్టమైన విషయం ఏమిటంటే భూమి మీద ఉన్నవారికి మేం ఎప్పుడొస్తామో తెలియకపోవటం. రోజు కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నాను. వారికి నేను చెప్పేదేంటంటే వస్తున్నాను, నేను లేకుండా ఎలాంటి ప్రణాళికలు వేసుకోకండి అని విలియమ్స్ నవ్వుతూ తెలిపారు. తనింట్లో 2 లాబ్రడార్ శునకాలు ఉన్నాయని, వాటిని ఎప్పుడు కలుస్తానా అని ఎదురు చూస్తున్నానని చెప్పారు. వ్యోమగాములను భూమిపైకి తీసుకువచ్చేందుకు బైడెన్ ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయలేదని అమెరికా అధ్యక్షుడు Donald Trump, Tesla CEO Elon Musk విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. వీటిపై అడిగిన ప్రశ్నలకు విల్మోర్ స్పందించారు. రాజకీయాలు జీవితంలో భాగమని, అయితే తాము వెనక్కి తిరిగొచ్చే విషయంలో అవి ఎలాంటి పాత్ర పోషించలేదని అన్నారు. గతేడాది జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో విలియమ్స్, విల్మోర్ ఐఎస్ఎస్ కు చేరుకున్న విషయం తెలిసిందే. ప్రణాళిక ప్రకారం 8 రోజులకే వీరు తిరిగి భూమిని చేరుకోవాల్సిందే. స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వారు లేకుండానే అది భూమిని చేరుకుంది. అప్పటి నుంచి వీరు ఐఎస్ఎస్ లోనే ఉంటున్నారు. వీరిని తిరిగి తీసుకురావటానికి nasa స్పేస్ ఎక్స్ తో కలిసి పనిచేస్తోంది. ఈ నెల 12న స్పేస్ ఎక్స్ కు చెందిన క్రూ 10 అంతరిక్ష నౌక ఐఎస్ఎస్ కు వెళ్లనుంది. ఆ నౌకలోనే తిరిగి వీరు భూమి మీదకు చేరుకోనున్నారు. For more interesting updates, stay tuned to View Point.